Single kidney ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. కిడ్నీకి శ్రద్ధ అవసరం. షుగర్, బీపీ నియంత్రించాలి. ఈ రోజు మనం single kidney ఉన్న రోగుల గురించి మాట్లాడుకుందాం. వారికి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది అర్థం కాదు, ఇద్దరు కిడ్నీలు పనిచేస్తున్నప్పుడు వారు తమ కిడ్నీకి శ్రద్ధ వహించకూడదు. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. అందరికీ తమ కిడ్నీకి చాలా బాగా శ్రద్ధ వహించాలి, కానీ ఎక్కువగా single kidney ఉన్న రోగులు తమ కిడ్నీకి మరింత మరింత శ్రద్ధ వహించాలి. ఇది జన్మనాటికే లేదా ఏదైనా గాయానికి కారణంగా ఉండవచ్చు. మీరు పుట్టినప్పుడు మీ kidney సాధారణంగా ఉండకపోవచ్చు లేదా దానిపై గాయమవ్వవచ్చు. మీ kidney ఒకటే ఉన్నప్పుడు మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సాధారణ పరిస్థితుల్లో రెండు కిడ్నీలు దెబ్బతింటాయి లేదా వాటి పనితీరు దెబ్బతింటుంది, కానీ single kidney ఉన్నప్పుడు దానికి కూడా సరైన శ్రద్ధ అవసరం. ఇది మీ చేతుల్లోనే ఉంది. మీరు మీ కిడ్నీని బాగా చూసుకోవచ్చు. ఇది మీ ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. అందుకు మీరు ఏమి చేయాలి అంటే, మీకు షుగర్ లేదా బీపీ ఉంటే దాన్ని కనీసం నియంత్రించాలి. షుగర్ మరియు బీపీని రెగ్యులర్గా చెక్ చేయాలి, వాటి పర్యవేక్షణ చేయాలి. మీరు మందులు తీసుకుంటున్నప్పుడు, మందులు తీసుకునే ముందు మరియు తర్వాత మీ బీపీ మరియు షుగర్ నియంత్రణలో ఉన్నాయా అని గమనించండి. మీ బీపీ మరియు షుగర్ మందులు తీసుకునే ముందు మరియు తర్వాత కూడా నియంత్రణలో ఉంటే అర్థం చేసుకోండి, మందులు మీకు పనిచేస్తున్నాయి అంటే మీరు మీ సింగిల్ కిడ్నీని కాపాడుకోవచ్చు. ఒకే kidney ఉన్నప్పుడు మరొక కిడ్నీపై ఒత్తిడి పెరుగుతుంది. బీపీ, చక్కెర పర్యవేక్షణ ముఖ్యం. నీరు తాగడం శరీర బరువుకు అనుగుణంగా ఉండాలి. ప్రోటీన్ తగ్గించాలి. సమతుల్య ఆహారం, పండ్లు ఆరోగ్యానికి మంచిది. ఈ సూచనలు పాటిస్తే kidney పనితీరు నిర్వహించవచ్చు. ఏ రోగికి బీపీ లేదా చక్కెర ఉంటే కనీసం పర్యవేక్షణ చేయాలి. మీరు ఒక రోజు మొత్తం పర్యవేక్షణ చేయలేకపోతే కనీసం ఒకసారి చేయండి. ఉదాహరణకు ఉదయం లేదా రాత్రి లేదా మధ్యాహ్నం. చక్కెరను సమతుల్యం చేయడం చాలా ముఖ్యం. మీరు చక్కెరను సమతుల్యం చేయకపోతే ఒత్తిడి మొత్తం ఒకే కిడ్నీపై పడుతుంది. ఇది మీ kidney పనితీరును పూర్తిగా డిస్టర్బ్ చేస్తుంది. మరొక విధంగా చూస్తే మీకు అవసరమైనంత నీరు తాగాలి. సాధారణంగా శరీర బరువుకు అనుగుణంగా ఇరవై ఐదు మిల్లీ లీటర్ల నీరు అవసరం. ఉదాహరణకు మీ బరువు యాభై కిలోలు అయితే రోజుకు కనీసం రెండు లీటర్ల నీరు తాగాలి. మీరు రెండు లీటర్ల నీరు తాగితే మీ మూత్రం ఉత్పత్తి కొంచెం ఎక్కువగా ఉండాలి. మీ మూత్రం ఉత్పత్తి బాగా లేకపోతే మీరు రోజంతా కేవలం ఒకటి లీటర్ నీరు తాగితే మీ kidney పనితీరు డిస్టర్బ్ అవుతోంది అని అర్థం. మీ శరీర బరువుకు అనుగుణంగా నీరు తాగాలి. మీరు చాలా ఎక్కువ నీరు తాగడం అవసరం లేదు. కేవలం రెండు లీటర్ల నీరు తాగాలి. మీ మూత్రంలో ఫోమ్ వస్తే మీరు ఆ విషయం కోసం మందులు తీసుకోవాలి. ప్రోటీన్ మోతాదును కొంచెం తగ్గించాలి. మీరు సమతుల్య ఆహారం తీసుకుంటే మీ kidney కూడా సమతుల్యంలో ఉంటుంది. ప్రోటీన్ ఆహారంలో పప్పులు, మాంసం, పాలు వంటి చాలా వస్తువులు ఉంటాయి. వాటిని సమతుల్యంగా తీసుకోవాలి. కొన్ని పండ్లు కూడా ఉన్నాయి. మీరు పండ్లు తింటే మీ ఆరోగ్యాన్ని నిర్వహించవచ్చు. మీరు ఈ అన్ని విషయాలు చేస్తే మీకు ఒకే kidney ఉన్నా కూడా మీరు మీ kidney పనితీరును నిర్వహించవచ్చు. మరింత ముఖ్యమైన విషయం, మీరు ఒత్తిడిని తగ్గించాలి. మీరు చాలా ఎక్కువ ఒత్తిడిని తీసుకుంటే, మీరు బీపీ మందులు తీసుకుంటే కూడా బీపీ నియంత్రణలో రాదు. అందువల్ల చిన్న చిన్న విషయాలపై ఒత్తిడిని తీసుకోకూడదు. ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ఒత్తిడి లేకుండా ఉండాలి. ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే బీపీకి కూడా మందులు వేసుకుని బీపీ కంట్రోల్లోకి రాదని చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి గురి కావద్దన్నారు. మీరు ఒత్తిడిని తీసుకోకపోతే మీ బీపీ ఆటోమేటిక్గా పెరగదు. అది సమతుల్యంలో ఉంటుంది, మందును తీసుకున్న తర్వాత కూడా. మరియు ఈ మందులు గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నది, బీపీ లేదా చక్కెర ఉన్నప్పుడు ఈ రెండు మందులను మీరు ఎప్పుడూ మిస్ చేయకూడదు. ఈ రోజు ఇంతే. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఏ రోగి kidney సంబంధిత సమస్యలు ఎదుర్కొంటున్నా లేదా ఏదైనా వ్యాధి ఉన్నా భారత్లో పార్టీకి నేను స్వాగతిస్తున్నాను. భారతదేశంలో డాక్టర్ల బృందం ఉంది. మీరు వారితో ఆన్లైన్లో సంప్రదించవచ్చు. మీరు నేరుగా నాకు ఓపీడీలో కలవాలనుకుంటే ముందుగా మీ అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోవాలి. మీరు నన్ను ఓపీడీలో కలవవచ్చు. ధన్యవాదాలు.